శ్రీ సాయి ఆటోమొబైల్ ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎండలు బాగా ముదిరినాయి, చాలా రోజులు ఈ మధ్యలో వీడియో తీయక జరిగా బిజీ బిజీ అయిపోయింది. ఎండలు బాగా ఎండలు కొడుతున్నాయి, అందుకనే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో ముందు ముందుకు వచ్చిన. Thank you so much Shri Sai automobile కస్టమర్లందరికీ, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. ఈరోజు ఏమేమి సామాన్లు వచ్చినట్టు వచ్చినాయి అయితే చూసినట్లయితే ఏమేమి వచ్చినాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాము. చలో ఆలస్యం ఎందుకు, let's go. N B C బేరింగ్లు, పైపులు, ఎయిర్ కనెక్టర్లు, లారీల ఇట్లా ఎయిర్ కనెక్టర్లు, బెంజ బోల్ట్లు చూద్దాం. N B C బేరింగ్లు, సోనాలిక బేరింగ్లు ఏమేమి వచ్చినాయో వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. డీజిల్ రోల్, డీజిల్ రోల్ వచ్చేసి ఐటమ్ ఎం రోలు. మనకు యాక్చువల్లీ అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఇది మల్టీ బ్రాండ్గా యూజ్ చేసుకోవచ్చు. మనకు డీజిల్ పైపులకి కానీ, వాటర్ పైపులకి కానీ, బండ్లకి ఏ దానికైనా మనము లారీలకు కానీ, ట్రాక్టర్లకు కానీ ప్రతి ఒక్క బండికి మనము యూజ్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్ ఏమో డీజిల్ రోలు, దీంట్లో దారం ఉంటుంది. అట్లనే ఇది ten ten mm blue colour diesel roll. Main పైపులకు కానీ, డీజిల్ పైపులకు కానీ, వాటర్ పైపులకు కానీ ప్రతి ఒక్క దానికి ఆల్టర్నేటర్గా ఏదైనా మనము యూజ్ చేసుకోవచ్చు ఈ రోల్ని. ఇది ఐటమ్ ఏమో ten mm trolley smooth pipe, ఇది జేసీ పైప్ లాంటిది. ట్రాలీ ట్రాలీ కింద వచ్చే జాకీ పైప్ ఇది. ట్రాక్టరు, ఏ ట్రాక్టర్ అయినా పర్లేదు, అన్ని ట్రాక్టర్లు ఒకటే ఉంటుంది. ఇంజన్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్క ట్రాలీకి వచ్చే పైప్ ఇది. హైడ్రాలిక్ ట్యాంకీ, ట్యాంకీ మీదకి వచ్చే పైపు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఎయిర్ కనెక్టర్లు. ఎయిర్ కనెక్టర్లు ఈ ఎండలకి గట్టిగా వలుగుతుంటాయి లారీలకు కానీ, యాజ్ యూజువల్గా ఏ బండికైనా యూజ్ చేసుకోవచ్చు. టాటా ఏస్ కానీ, లారీలకు కానీ ఎయిర్ కనెక్టరు ఏ బండి ఉన్నా సరే మధ్యలో ఈ ఒక్క దాని వల్ల బండి ఆగిపోతుంది, ఈ నెంబర్ వల్ల, ఏదో ఒక నెంబర్ వల్ల. అందుకనే ఇది ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎనీ టైం మీకు ఉపయోగపడుతుంది ఇది. దీంట్లో వచ్చేసి మనకు ఫోర్ ఎంఎం నుంచి వెళ్ళి మనకు ట్వంటీ ఎంఎం దాకా అవైలబుల్ ఉంటాయి ఎయిర్ కనెక్టర్లు. ఇవి బ్లూ కలర్ది వచ్చేసి ఇది ఎన్ ఎంఎం, టెన్ ఎంఎం, ఇంకా ఉన్నాయి మనకి ఇది ట్వెల్వ్ ఎంఎం, Eight mm, two twelve mm, ఇదేంది ఇది ఎన్ని పంపించండి, ఫిఫ్టీన్ ఎంఎం, సారీ నింపించి పెట్టండి, ఫిఫ్టీన్ ఎంఎం హెయిర్ కనెక్టర్ లావ్ పైప్ వచ్చేది. అవసరం వచ్చేది తక్కువ, ఇది అవసరం లేని అయితే ఎక్కువ వచ్చేది. Six mm, six mm, six two six, twelve mm, four mm, five mm, ten mm, twelve mm hair connector, eight mm, ఇవన్నీ హెయిర్ కనెక్టర్లు. అట్లనే పోతే బెంజ బోల్టు, నైన్టీన్ నెంబర్ బెంజ బోల్టు, ఇది రేరు, ప్రతి ఒక్క బండికి యాజ్ యూజువల్గా యూజ్ చేసుకోవచ్చు. నైన్టీన్ నెంబర్ బెంజ bolt, nineteen number relief valve వస్తుంది, మళ్ళీ సెవెంటీన్ నెంబర్ రిలీఫ్ వాల్ వస్తుంది. మ్యాక్సిమం ప్రతి ఒక్క బండికి మనం అవైలబుల్లో ఉంటుంది, లారీకైనా ట్రాక్టర్లకైనా. కాకపోతే నైన్టీన్ నెంబర్ ఇది రెగ్యులర్ వచ్చే బెంజ బోల్టు, ఇంకోటి ఏమో రిలీఫ్ వాల్ అని వస్తుంది, దాంట్లో చిన్న స్ప్రింగ్ ఉంటుంది, మీద మళ్ళీ ఒక నట్ వస్తుంది. ఇదేమో నార్మల్గా రెగ్యులర్ వచ్చేది, సేమ్ నైన్టీన్ నెంబర్ బెంజ బోల్టు. అట్లా పోతే ట్రాలీ బేరింగ్లు ఇవి. ట్రాక్టర్కు సంబంధం లేకుండా ట్రాలీకి రెండు రకాల బేరింగ్లు వస్తుంది. త్రీ నైన్ ఎయిట్ ఫోర్ ఒకటి, ఫోర్ సిక్స్ టూ ఒకటి. త్రీ నైన్ ఎయిట్ ఫోర్ అనేది ఓల్డ్ మోడల్ బండికి వస్తుంది. మ్యాక్సిమల్గా ఎప్పుడైనా అప్పులు లేకపోతే చేంజ్ చేసుకుంటే చెప్పలేము, కానీ ఇది ఓల్డ్ బండికి త్రీ నైన్ ఎయిట్ ఫోర్ ఒకటి పెద్ద బేరింగు, ఫోర్ సిక్స్ టూ అనేది చిన్న బేరింగు, ట్రాలీ బేరింగు. మళ్ళీ అట్లనే పోతే లేటెస్ట్ మోడల్ ఇప్పుడు వచ్చే బేరింగ్లకు ఎక్కువ వచ్చేసి three double two one three వచ్చేసి పెద్ద bearing, three double two one two వచ్చేసి చిన్న బేరింగు. త్రీ వచ్చేసి లోపల బేరింగు, టూ వచ్చేసి బయట బేరింగు ట్రాలీలోకి వచ్చేది. యాజ్ యూజువల్గా ఇప్పుడు లేటెస్ట్ మోడల్కి వచ్చేది. మళ్ళీ ఇంకోటి పెద్ద బే పెద్ద అబ్బులు ఒకటి వస్తుంది, three double two one six అనేది, అది రేరు, చాలా తక్కువ అవి అవి రేరు. అదేమో పెద్ద బేరింగ్ వస్తుంది, three double two one three అనేది చిన్న బేరింగ్ వస్తుంది ట్రాలీకి. ఇది చాలా గుర్తించుకోవాల్సిన గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఇది రెండు రకాలే ఉంటాయి ట్రాలీకి వచ్చేసి. యాజ్ యూజువల్గా అట్లనే పోతే three six three zero six ఇది రేరు వచ్చేది ఎక్కువ మనకు ఇండస్ట్రియల్ ఏరియాలో కానీ గిండిలో కానీ చాలా బేరింగ్లు పోతుంది. Six three zero six, six two zero six, six two zero six కూడా రేరు బేరింగ్లు ఎన్బీసీలా. ఇవన్నీ ఇండస్ట్రియల్ ఏరియాకి సంబంధించినవి వస్తుంది. అట్లనే సోనాలికా బేరింగు, సోనాలికా బేరింగు పెద్ద బేరింగ్, ఇది షోరూమ్ కంపెనీ బేరింగ్ ఇది సోనాలికా. దీని నెంబర్ వచ్చేసి పెద్ద bearing three double two zero eight వస్తుంది, గుర్తుపెట్టుకోండి, పెద్ద బేరింగ్ ఇది. అట్లనే మైన్ ఇది స్వరాజ్ కూడా లేటెస్ట్ పవర్ స్టీరింగ్ బెల్ట్ కూడా ఇది, పవర్ స్టీరింగ్ బేరింగ్ కూడా ఇదే వస్తుంది ముందుది, three double two zero eight. Normal వచ్చేసి ఏమో two five eight double seven వస్తుంది స్వరాజ్ బండికి. మహేంద్ర కూడా అదే వస్తుంది. స్వరాజ్ బండికి పవర్ స్టీరింగ్ ఉన్న బండి ఏదైతే ఉన్నదో దానికి పెద్ద బేరింగ్ వచ్చేసి three double two zero eight ఈ బేరింగ్ వస్తుంది. చిన్న bearing as usual same one nine double two వచ్చేస్తుంది.
ఇది చిన్న four six four six two చిన్న బేరింగ్ ట్రాలీది. Three double two zero eight ఇదే అన్నది ఎన్బీసీలో ఉంటుంది మామూలుగా, మళ్ళీ సోనాలిక షోరూంలో ఉంటుంది. Three double two zero eight. Escape bearing ఇది. ఎస్కేప్ బేరింగ్ వచ్చేసి front wheel Tata Ace front wheel బేరింగ్లు set వస్తుంది, రెండు వస్తాయి ఇందులో. ఆ ప్లస్ అట్లనే దోస్తు బండికి కూడా ఇదే వస్తుంది. ఫ్రంట్ వీల్ బేరింగ్ దోస్తు, ముందడు బేరింగ్లు రెండు వస్తాయి దీంట్లో. అట్లనే పోతే ఫ్రంట్ వీల్ బేరింగ్ ఇది స్వరాజుకు మనం చెప్పుకున్నట్లయితే స్వరాజుకు కూడా పవర్ స్టీరింగ్ బండికు బేరింగ్ వస్తుంది అన్నాం కదా, three double two zero eight ఇదో ఇదే స్వరాజ్ షోరూమ్ది వచ్చింది. Three double two zero eight front wheel bearing. Six three zero one six three zero one ఇది ఇండస్ట్రియల్ ఏరియా, బా చాలా బండ్లు చాలా బేరింగ్లు పోతాయి ఇవి. Six three zero one. Six two zero eight six two zero eight కూడా ఇది రెగ్యులర్ మూమెంటే ఉంటుంది. ఈ బండి కానీ కాదు కానీ ఆల్టరేషన్ మోటార్ల గిట్ల అన్నిటికీ ఈ బేరింగ్ రేర్గా యూజ్ చేస్తారు. Three double two one two మనం ఎలాగ చెప్పుకున్నట్టయితే three double two three double two one two వచ్చేసి ట్రాలీ బేరింగ్, ఇది లోపల బేరింగు. ఓకే, ఈ రోజు అయితే ఎన్నే బేరింగ్లు వచ్చినాయి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకరికి ప్రత్యేకంగా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. శ్రీ సాయి ఆటోమొబైల్ ఘట్కేసర్. అందరికీ నమస్కారం అండి. ఘట్కేసర్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెనకాల ఉంటుంది మన షాపు. ఎనీ టైం ఓపెనే ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్. ఇది గుర్తుంచుకోండి. ఈ ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎప్పుడో ఒకప్పుడు ఎవరికో ఒకరు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎనీ టైం నేను అవైలబుల్ ఉంటా. ఇల్లు షాపు ఇది నాదే, రెండు ఇందులోనే ఉంటుంది. పైన ఇల్లు కింద షాప్ ఉంటుంది. ధన్యవాదాలు. Thank you so much. ఎండలు బాగా కొడుతున్నాయి, జర బయట ఎక్కువ తిరగకండి. Thank you so much. Bye bye.